Hi friends, welcome to Currency Kingdom. మీరు ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్న కాయిను దేశబంధు చిత్తరంజన్ దాస్ కాయిన్ అండి. 1998వ సంవత్సరంలోది. దీని కింద స్టార్ మార్క్ ఉండాలండి. స్టార్ మార్క్ ఉంటే హైదరాబాద్ మింట్. ఇది 1998వ సంవత్సరం అండి. దీని కింద స్టార్ మార్క్ ఉండాలి. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్న కాయిన్ యాజ్ it ఈజ్కి ఇలాగే ఉండాలి. దాని కింద మింట్ మార్కు కూడా ఇలాగే ఉన్నట్లయితే ఈ కాయిన్ ధర ప్రజెంట్ మార్కెట్లో 15,000 నుంచి 25,000 వరకు ఉందండి. ఒక బయర్ అయితే మంచి కండిషన్లో ఉంటే దీన్ని 25,000 కొంటారంటండి. అంతకుముందు వేరే బయర్ ఈ కాయిన్ రేటు 5,300 చెప్పారండి. ఇప్పుడు రీసెంట్గా మొన్న నేను హైదరాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక బయ్యరు మనకు ఫోన్ చేశారండి. ఆయన చెప్పిన రేట్ అయితే ప్రజెంట్ మార్కెట్ రేటు 25,000. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉంటే మాకు వాట్సాప్ చేయండి, దాన్ని మేము వెంటనే సేల్ చేస్తాం. ఈ బయ్యర్ ఏంటంటే ఆయన ఎక్కువ రేర్ కాయిన్స్ అంటే బాగా వాల్యుబుల్ కాయిన్స్ అనేవి తీసుకుంటారండి. అయితే మనకు అక్కడ ఇంకా రకరకాల వాళ్ళు కూడా పరిచయం అయ్యారండి. వాళ్ళు కొంతమంది చిన్న చిన్న కాయిన్స్ కొంటారండి. అంటే వాళ్ళు 5 రూపాయల కాయిన్స్, 10 రూపాయల కాయిన్స్ కొని పెట్టారండి. వాళ్ళు ఏంటంటే కామన్ కాయిన్స్ కొనేవాళ్ళు. వాళ్ళ కామన్ కాయిన్స్ కండిషన్ బట్టి కొన్ని కాయిన్స్ని 5 రూపాయలు కొంటారు, 1 రూపాయి కాయిన్ 5 రూపాయలు కొంటారు, 2 రూపాయల కాయిన్ దాని కండిషన్ బట్టి 5 రూపాయలు 10 రూపాయలకు కూడా కొంటారండి. వాళ్ళంతా కూడా చిన్న చిన్న బయ్యర్స్ అంట. వాళ్ళకి కావాల్సిన ఏంటంటే కామన్ కాయిన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు ఉన్న కాయిన్స్ కావాలంట. అయితే మనకి ఫోన్ చేసిన ఆయన అయితే ఆయన బాగా పెద్ద ఆయనండి. ఆయన తీసుకునేది అయితే error coins, rare coins, scarce coins అండి. ఆ కాయిన్లు కూడా ఆయనకి నచ్చితేనే తీసుకుంటారంటండి. కాయిన్ కండిషన్ బట్టి తీసుకుంటారు. నెక్స్ట్ ఈ వీడియోలో చూస్తున్న కాయిన్ 75 years independence coin. దీన్ని ఆకామ్ కాయిన్ అంటారండి. కంపల్సరిగా ఈ కాయిన్ అనేది 2021 కాయిన్ కావాలండి. అది కూడా హైదరాబాద్ మింట్. హైదరాబాద్ మింట్ అంటే కాయిన్కి ఇయర్ కింద మీకు స్టార్ కనిపిస్తుంది చూడండి, చాలా క్లారిటీగా స్టార్ కనిపిస్తుందండి. చాలామంది మనం ఈ కాయిన్ పెట్టినా కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే 2022 స్టారు, 24 స్టార్ పెట్టి మీ వీడియోలో ఉన్నది ఈ కాయినే, మీరు అంత కొంటానన్నారు, మాకు మా దగ్గర ఈ కాయిన్లు ఉన్నాయి తీసుకోండి అని మనకు ఫోన్ చేయడం జరిగిందండి. దయచేసి ఇక్కడ కాయిన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. తర్వాత మేము చెప్పే మాటలు కూడా వినండి. తర్వాత మేము చెప్పే మాటలు కూడా వినండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉంటే ప్రజెంట్ మార్కెట్లో దీని ధర అనేది పెరిగిందండి. ఒకప్పుడు ఒక బయ్యర్ దీనికి 4000 ఇస్తానని నాకు చెప్పాడు. నేను అదే వీడియోలో చెప్పాను. ఇప్పుడు రీసెంట్గా ఒక ఆయన ఈ కాయిన్కి 15,000 నుంచి 20,000 ఇస్తారంటండి. కండిషన్ బాగుంటే 15,000 నుంచి 20,000 కూడా ఇస్తారంటండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గర ఉంటే మాకు వాట్సాప్ చేయండి. ఈ కాయిన్ కూడా మీ ఎవరి దగ్గర ఉంటే వెంటనే సేల్ అవుతుంది మిత్రులారా. వితిన్ 2-3 డేస్లోనే సేల్ అవుతుంది. ఇందాక మేము చెప్పిన చిత్తరంజన్ దాస్ కాయిన్ అయినా అంతే, వితిన్ 2 డేస్లో సేల్ అయిపోతుంది. వీటిని కొనే బయర్స్ అనేవాళ్ళు రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఇవి రేర్ కాయిన్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్స్ అయితే వెంటనే సేల్ అవుతాయి. మనకి ఇంకా Chhatrapati Shivaji coin, Hyderabad mint coin, అది కూడా స్టార్ ఉన్న కాయిన్ అనేది వాల్యుబుల్ అండి. అంటే కొన్ని కాయిన్స్లోనేమో హైదరాబాద్ మింట్ అనేది రేరు ఉంటే, కొన్ని కాయిన్స్లోనేమో నోయిడా మింట్ అనేది రేరు ఉంటుందండి. కొన్ని కాయిన్స్లో కలకత్తా మింట్ అనేది రేరు ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్న 1971 రూపీ అండి. ఇది దాదాపు ఎవరి దగ్గర ఉండదండి, ఎక్కడో ఎవరి దగ్గర ఉండే అవకాశం అయితే ఉంటుంది. అలాంటి వారు ఎవరైనా మీ దగ్గర ఈ కాయిన్ ఉన్నట్లయితే దీనిని మాకు వాట్సాప్ చేయండి. ఇది రియల్ కాయిన్ అయితే మీకు దీనికి డబ్బులు 3,000 నుంచి 6,000 వరకు వస్తాయంటండి. దీన్ని కొనే బయ్యర్ కూడా రెడీగా ఉన్నారు. మీరు ఫస్ట్ మాకు కాయిన్ అనేది వాట్సాప్ పెట్టాలండి. పెట్టిన తర్వాత నేను ఆ బయ్యర్కి పెడతాను. ఆయన ఒకసారి ఈ కాయిన్ని చెక్ చేస్తారు. ఇది ఒరిజినల్ కాయినా ఫేక్ కాయిన్ అనేది ఆయన చూడగానే చెప్పేస్తారండి. ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో ఈ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఆయన కాయిన్ని చూడగానే అది రియల్లా ఫేక్ అనేది వెంటనే చెప్తారండి. దాని రేటు కూడా వెంటనే చెప్పడం అనేది జరుగుతుంది. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గర అయినా ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న కాయిన్ ఇయర్ 1970 అండి. కానీ చాలామంది చూడగానే ఇది పెద్ద రూపాయలా ఉందని చెప్పి ఈ పెద్ద రూపాయి కాయిన్లన్నీ కూడా మాకు వాట్సాప్ పెడుతున్నారు. మీ వీడియోలో చెప్పింది, మీ వీడియోలో చూపించిన కాయిన్ ఇదే, మీరు దీనికి ఇంత డబ్బులు వస్తాయి అన్నారు, మాకు ఇంత ఇవ్వండి అని వాళ్ళు అడుగుతున్నారండి. కానీ ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాలండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న కాయిన్ 1970వ సంవత్సరం. నేను మళ్ళీ నోటితో కూడా చెప్తున్నానండి, ఏ సంవత్సరమో ఏంటో కూడా నేను చెప్తున్నాను. చాలామంది అయితే కొంతమంది వీడియోలు కూడా వింటలేదంట అనుకుంటండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మా నెంబర్ తీసుకుంటున్నారు అనుకుంటే నెంబర్ చూసి మాకు డైరెక్ట్గా ఫోన్ చేస్తున్నారు, మీ వీడియోలో ఈ కాయిన్ ఉంది, మీరు ఇలాంటి కాయిన్లే పెట్టారు, ఇలాంటి కాయిన్లు మా దగ్గర ఉన్నాయని రకరకాల సంవత్సరాలు పెడుతున్నారండి. పెద్ద రూపాయలు చాలా సంవత్సరాలు ఉన్నాయండి, అవన్నీ కూడా వాళ్ళ ఫోటోలు పెడుతున్నారు. మనకి దీనిలో ఈ 1970 అనేది మాత్రం వాల్యుబుల్ అండి. మిగతా వాటికి అంత వాల్యూ అనేది లేదు. మీరు ఇప్పుడు ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్న కాయిన్ 1 రూపీ కాయిన్ అండి. ఇది 1985 కాయిన్. దీని ఫ్రంట్ సైడ్ అనేది ఇలా ఉండాలి.
నెక్స్ట్ మనకు బ్యాక్ సైడ్ పిక్చర్ కూడా వస్తుందండి. ఈ కాయిన్ అనేది రేర్ కాయిన్ అంటండి. దీని విలువ అయితే ప్రజెంట్ మార్కెట్లో 30,000 నుంచి 50,000 వరకు ఉందంట అండి. ఇది కూడా హైదరాబాద్ మింట్ కాయిన్. ఇది కూడా Hyderabad mint coin. Hyderabad mint అంటే స్టార్ ఉండాలంటండి. ఆ స్టార్ కూడా 5 స్టార్స్ ఉండాలంటండి. ఆ స్టార్స్ కూడా 5 స్టార్స్ వచ్చి ఉండాలంట. అప్పుడే ఆ కాయిన్ అనేది ఒరిజినల్ హైదరాబాద్ మింట్ కాయిన్ అంట. కొన్ని కాయిన్స్కి 3 స్టార్స్, కొన్ని కాయిన్స్కి 4 స్టార్స్ కూడా ఉంటాయంటండి. వాటికి అంత విలువ అనేది ఏమి ఉండదంట. కానీ 5 స్టార్స్ ఉన్న కాయిన్స్ మాత్రమే విలువైనవి అంట. ఇది ఈ కాయిన్స్ కొనే బయ్యర్ చెప్పిన విషయం అండి. ఆయన అయితే 5 స్టార్ ఉన్న కాయిన్స్ మాత్రమే తీసుకుంటారంట. వాటికి ఎక్కువ ధర అనేది ఉంటుందంట. ఈ కాయిన్స్లో కొన్నిటికి 3 స్టారు, కొన్నిటికి 4 స్టార్ కూడా ఉంటుందంటండి. వాటి ధర అయితే నాకు తెలియదు, ఆయన నాకు చెప్పలేదు. ఆయన చెప్పింది మాత్రం కేవలం 5 స్టార్ కాయిన్స్ గురించి మాత్రమే చెప్పాడు. అంటే ఆయన రేర్ కనెక్షన్ కాయిన్స్, కాయిన్ కూడా చాలా నీట్గా ఉంటే మాత్రమే ఆయన తీసుకుంటారు. ఇంకా కొంతమంది చిన్న చిన్న బయర్స్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే 5 రూపాయల కాయిన్లు, 10 రూపాయల కాయిన్లు, తక్కువ రేటు ఉండే కామన్ కాయిన్లు, ఎవరో తీసుకున్నటువంటి కాయిన్లు వాళ్ళు తీసుకుంటున్నారండి. మరి తీసుకున్న ఆ కాయిన్లు వాళ్ళు సేల్ చేస్తారో మరి ఏం చేస్తారో నాకైతే తెలీదు. మనకు అలాంటి వాళ్ళు కూడా పరిచయం అయ్యారు. వాళ్ళైతే కామన్ కాయిన్స్ తీసుకుంటారంటండి. కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే ఇక్కడ రేర్ కాయిన్స్ మాత్రం.
కానీ కాయిన్ ఎగ్జిబిషన్కి వచ్చిన వాళ్ళు
చాలా మంది దగ్గర సార్ కామన్ కాయిన్లే ఉన్నాయి సార్, ఎవరి దగ్గర కూడా విలువైన కాయిన్లు అనేవి లేవండి. అయితే మనలో చాలామందికి విలువైన కాయిన్లు ఏంటో, విలువ లేని కాయిన్లు ఏంటో చాలామందికి తెలియదండి. మేము మా వీడియోల్లో ఏవి విలువైన కాయిన్లు, ఏవి ముందు ముందు రేటు పెరిగే అవకాశం ఉంది, ఏవి విలువ తక్కువ ఉన్న కాయిన్లు అనేవి చెప్తామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా వీడియోస్ని ఫాలో అవ్వండి. ఏవి రియల్ రేర్ కాయిన్స్, ఏవి స్కేర్ కాయిన్స్, ముందు ముందు రేటు పెరిగే అవకాశం ఉన్న కాయిన్స్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా మేము చెప్తామండి. ఇకపోతే ఈ కాయిన్ విషయానికి వస్తే ఈ కాయిన్ 1985 ఇంటర్నేషనల్ యూత్ ఇయర్ కాయిన్ అండి. దీనిపైన ఇక్కడ ఈ పిక్చర్ ఉంటుందండి. 1985 ఇయర్ కింద మనకి స్టార్ మార్క్ ఉండాలండి. స్టార్ మార్క్ ఉంటే అది హైదరాబాద్ మింట్ కాయిన్. ఇప్పటి వరకు మేము చెప్పిన ఈ వీడియోలో ఇప్పటి వరకు చెప్పినవన్నీ కూడా స్టార్ కాయిన్సేనండి. స్టార్ అంటే హైదరాబాద్ మింట్ కాయిన్స్. ఈ ఇయర్లో ఏ ఏ ఇయర్లో ఏ ఏ కాయిన్స్ అనేవి రేరుగా ఉంటాయి, అనేవి మేము చెప్పడం అనేది జరుగుతుంది. మీకు ఎవరి దగ్గర ఈ కాయిన్లు ఉంటే మీకు ఇంట్రెస్ట్ ఉండి కలెక్ట్ చేసుకోవాలంటే వాళ్ళకి మీరు చెప్పండి, ఈ కాయిన్స్ ఇంత కొంటారంట, ఇవి మేము కలెక్ట్ చేసుకుంటాం, లేదా మా దగ్గర ఉంచుకుంటాం, లేదా మీకు ఎంత అమౌంట్ ఇస్తామని మీ మిత్రుల్లో కానీ ఎవరి దగ్గరైనా ఉంటే మీరు వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళ దగ్గర మీరు కొనుక్కోండి. అయితే వీటికి ముందు ముందు ఇంకా రేట్ అనేది పెరిగే అవకాశం కూడా ఉందంటండి. ఈ కాయిన్స్కి ముందు ముందు ఇంకా రేట్ అనేది పెరిగే అవకాశం కూడా ఉందంటండి. నెక్స్ట్ ఇంకోటి కూడా 25 పైసా కాయిన్ ఉందండి, 1982 కాయిన్. దానిపైన కూడా హైదరాబాద్ మింటేనండి, స్టార్ ఉంటుంది. 9th Asian Games, 9th Asian Games. దీన్ని మనం మింటిని క్లారిటీగా మనం భూతద్దంలో చూసినట్టయితే ఈ కాయిన్ అనేది ఇలా క్లారిటీగా కనిపిస్తుందండి. నేను నిన్న రీసెంట్గా పెట్టిన వీడియోలో ఆ కాయిన్ బైర్ అయిన ఆయన భూతద్దంతో కాయిన్స్ని అబ్జర్వ్ చేసే పిక్చర్స్ కూడా మీరు చూసే ఉంటారు. వాళ్ళు ఆ భూతద్దంతో దీన్ని పరిశీలించినప్పుడు దీనిపైన ఉండే మింట్ అనేది ఇలా క్లారిటీగా కనిపిస్తుందండి, ఇలా క్లారిటీగా కనిపిస్తుంది. ఆ కాయిన్ బయర్స్ కూడా మన దగ్గర ఉన్న కాయిన్స్ని ఇలాగే భూతద్దంతో పరిశీలిస్తారండి. పరిశీలించినప్పుడే వాళ్ళు అది ఏ కాయిన్ అనేది నిర్ధారణ చేసుకుంటారు. మనం చూసేది ఒకలాగా ఉంటుందండి, వాళ్ళైతే ప్రతి కాయిన్ని కూడా ఎలా చూస్తారంటే భూతద్దంతోనే చూస్తారండి. మనమైతే మనకు తెలియదు కాబట్టి నార్మల్గా మనం చూస్తూ ఉంటాం. ఈ ఇంటర్నేషనల్ యూత్ ఇయర్ కాయిన్లో 1985 హైదరాబాద్ మింట్ కాయిన్ మాత్రమే విలువైందండి. దీనిలో మిగతా అన్నీ కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉంటాయండి. వాటి ధర 5 రూపాయలు కానీ 10 రూపాయలు కానీ వాటి కండిషన్ బట్టి కొనే వాళ్ళని బట్టి ఆధారపడి ఉంటుందంటండి. మీ ఎవరి దగ్గర ఈ కాయిన్ ఉన్నా సరే మాకు వాట్సాప్ చేయండి, దీన్ని కూడా మేము వెంటనే సేల్ చేస్తాం. ఈ కాయిన్ ధర 30,000 నుంచి 50,000 వరకు ఉండొచ్చు అంటండి. కండిషన్ని బట్టి మార్కెట్ వాల్యూని బట్టి ఆ రేట్ అనేది ఉంటుందంటండి. అంటే మేము మధ్యలో రేట్ ఎందుకు చెప్తున్నాం అంటేనండి, ఒక్కోసారి కాయిన్ కండిషన్ బట్టి ఆ ధర అనేది తగ్గొచ్చు లేదా పెరగొచ్చు కూడా అంటండి. అందుకనే మేము దీనికి ఆ రేటు మాత్రం 30,000 to 50,000 అని చెప్పడం జరిగింది. అంటే ఆ బయ్యర్ చెప్పిన రేట్ అండి ఇది, ఆయన కొనే రేట్ ఇది. కాయిన్ కండిషన్ బట్టి 30,000 to 50,000 ఉంటుందంటండి ఈ కాయిన్. నెక్స్ట్ 25 పైసా కాయిన్ అయితే 2,500 అంటండి. 1982 9th Asian games అని ఉంటుంది. దానిపైన పైన సూర్యుడు మార్క్ ఉంటుంది. 1982 ఇయర్ కింద మనకి స్టార్ మార్క్ అనేది ఉండాలి.